Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని కోరుకుంటున్నాను. అందులో నేను ఉన్నాను. మా పాపకు స్కూల్ పంపిస్తామని చూస్తున్నాను. ఇప్పుడే లంచ్ అయిపోయింది, తింటుంది. ఇంకా లంచ్ అయిపోలేదు కానీ తింటుంది ఇప్పుడు. చూడండి, అరగంట ఎక్కువ అవుతుంది తినబట్టి. చూడండి ఎంత స్లోగా తింటుందో మీకు చూపిస్తాను. చూడండి, ఫోన్ చూసుకుంటూ తింటుంది. దాని స్పెషల్ ఒక చికెన్ మిర్చి బజ్జీ, మిర్చి బజ్జీ చికెన్ వద్దట, మిర్చి బజ్జీ కావాలంటే మార్కెట్కి వెళ్ళి తీసుకొని వచ్చాను. చెప్పురా డాడీ. హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
గట్టిగా అన్నారు రా.
బాగున్నారా?
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అను. కొంచెం తిను, కొంచెం లేట్ అవుతుంది, స్కూల్ టైం అయింది.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా?
ఇగో తిన్నాను గంట పడుతుందండి మా పాప, తిన్నాను గంట పడుతుంది మినిమం గంట గంటన్నర కంపల్సరీ. చూడ, ఇప్పుడు తిన్న తర్వాత నన్ను స్కూల్లో డ్రాప్ చేసి నేను నా షాప్కి వెళ్ళాలి. నేను కూడా తినేసాను, లంచ్ అయిపోయింది. ఈ మీద లేట్ అవుతుంది కొంచెం. మేము ఇది మన స్కూల్ పంపించి నేను షాప్కి వెళ్తాను. చూద్దాం ఇంకెంతసేపు తింటాం. చాలాసేపు నుంచి మిర్చి కోసం, మిర్చి బజ్జి కోసం ఒక 1 అవర్ ఏడ్చింది, నా మిర్చి కావాలి, నా మిర్చి కావాలని. సో నేను మళ్ళీ మార్కెట్కి వెళ్ళి అమ్మని తీసుకొని మార్కెట్కి వెళ్ళి మిర్చి తీసుకొని వచ్చా. తీసుకొని మిర్చి బజ్జి తీసుకొని వస్తే తింటుంది. చికెన్ వద్దట, చికెన్తో తింటలేదు, మిర్చిను వైట్ రైస్తో తింటుంది. కర్రీ కూడా ఏం వేసుకోలేదు. నేను తింటాను. మా పాపకి ఇష్టమని ఫిషెస్ తీసుకున్నాను, చాలా ఇష్టము. ఒక 2 తీసుకుంటే ఒకటి చనిపోయింది, ఒకటి ఉంది, ఇంకోటి తీసుకుని రావాలి. ఓకే అండి, బాయ్ అండి, మళ్ళీ కలుద్దాం. మళ్ళీ ఈవినింగ్ ఒక వ్లాగ్ చేస్తాను. బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పాప వీడియోస్ రోజు మా డైలీ ఒక వీడియోను అప్లోడ్ చేస్తాం. మా పాప వీడియోస్ మా పాపతోనే కంపల్సరీ ఒక వీడియో, డైలీ వీడియో కంపల్సరీ upload చేస్తాం. డైలీ ఈవినింగ్ 4:30 4 లోపు అప్లోడ్ చేస్తాను. మీకు నచ్చితే వీడియో చూడండి. మీకు ఏ విధంగా వీడియోస్ కావాలో చెప్పండి, ఆ విధంగా మేము వీడియో తీయడానికి ట్రై చేస్తాను. బాయ్ అండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి.